రోజు వెయ్యి కమలాలతో శివలింగానికి అర్చన చెయ్యాలని నియమం పెట్టుకున్నాడు రోజు చేస్తున్నాడు అలా ఆయన ఏదో దాన్ని ఒక ఇరవై ఒక్క రోజులు నియమం పెట్టుకున్నాడు ఇరవై రోజులు సాగింది శివుడు ఊరుకుంటాడా విష్ణువైనా సరే పరీక్ష పరీక్ష రోజు పరీక్ష పెట్టుకుంటా సర్టిఫికెట్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎవరు కదా దేవుడేలా ఇస్తాడంటే ఇరవై రోజు ఇంకా పూజ ముగుస్తుంది కదా విష్ణుమూర్తి సంబరంగా ఉన్నట్ట రోజు చెరువులో పదకొండు వందల కమలాలు పైన కోస్తున్నా నేను వెయ్యే కోస్తున్నాను కావా బాగున్నావు చూసి అచ్చ అలా అని పెడితే ఆ వేళ ఆశ్చర్యకరంగా తొమ్మిది వందల తొంభై తొమ్మిదే పూసాయి ఎంత వెతికినా వెయ్యో కమలం గనపడ ఏమిటి ఒక కమలం తక్కువైంది ఒక కమలం తక్కువైంది ఈ కమలం ఎక్కడి నుంచి తేవాలి అనుకుంటే ఆయనకి ఏమొచ్చిందంటే నన్ను అందరూ కమలాక్షుడు కమలాక్షుడు అంటారు కదా నా కళ్ళు కమలాలే కదా కమలం తక్కువైతే ఏమైంది ఇంకోటి తక్కువైనా పరవాలేదు నాకు రెండు కళ్ళు ఉన్నాయి కదా అని ఒక కన్ను బాణంతో తీసి శివుడు పాదాల ముందు పెట్టాడమ్మా అది విష్ణు యొక్క భక్త కన్నప్పెంతో విష్ణువు అంది